S L B C tunnel ప్రమాద స్థలికి మంత్రి జూపల్లి కృష్ణారావు ట్రైన్లో వెళ్లారు. మరోసారి టన్నెల్ ప్రమాద స్థలికి బృందాలు వెళ్లాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రమాద స్థలికి నాలుగు ఎన్డీఆర్ఎఫ్, నాలుగు ఎస్డీఆర్ఎఫ్, మూడు సింగరేణి, ఒక ఆర్మీ, ఒక నవయుగ బృందం వెళ్లింది. వీరితో పాటు హైడ్రాకు చెందిన పదిహేను మంది అధికారులు సైతం వెళ్లారు. టన్నెల్లోని కార్మికులను తీసుకొచ్చేందుకు ప్రభుత్వం ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే ఓసారి టన్నెల్ లోపలికి వెళ్లి వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఈసారి మరింత సామగ్రితో వెళ్లారు.
वीडियो रिंग तो दूर तक दिख रहे हैं, रिंग तो रिंग दूर तक है। एक क्या है सर, पंद्रह तेरह पाँच सौ ना, तो पंप स्टेशन पांच है ना ये,
तेरह पाँच सौ क्या
और आवाजें आ रही है।
तेरह चार सौ मान लो।
हाँ मनोज, श्रीनिवास, नहीं सर, बेल्ट डैमेज है इसके बाद में, बेल्ट डैमेज है ना इसके बाद। मनोज, मनोज।
SLBC టన్నెల్ ప్రమాద స్థలానికి మంత్రి జూపల్లి కృష్ణారావు ట్రైన్లో వెళ్లారు. మరోసారి టన్నెల్ ప్రమాద స్థలికి బృందాలు వెళ్లాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. ప్రమాద స్థలికి ఎన్డీఆర్ఎఫ్ నాలుగు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, మూడు సింగరేణి, ఒక ఆర్మీ, ఒక నవయుగ బృందం వెళ్లింది. వీరితో పాటు హైడ్రాకు చెందిన పదిహేను మంది అధికారులు సైతం వెళ్లినట్టుగా తెలుస్తోంది. ఇక టన్నెల్లోని కార్మికులను తీసుకువచ్చేందుకు ముమ్మర ప్రయత్నాలు అయితే చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే ఓసారి టన్నెల్ లోపలికి వెళ్లి వచ్చిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఈసారి మరింత సామగ్రితో వెళ్లట్టుగా తెలుస్తోంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి, ఇక ఇప్పటికే అటు టన్నెల్ వద్ద ఆ సహాయక చర్యలైతే కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక అటు మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ప్రమాద స్థలికి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. మరియు ఇటు కార్మికులను రక్షించేందుకు ఇక ఎన్ని గంటల సమయం పట్టే అవకాశం కనిపిస్తోంది?
భాగ్యశ్రీ, ఏదైతే శ్రీశైలం ఎడమగట్టు ఏదైతే ఎస్ఎల్బిసి టన్నెల్లో ఇరుక్కుపోయిన ఎనిమిది మంది కార్మికులకు సంబంధించి ఇప్పటి వరకు అయితే ఆ ఎటువంటి ఆ వాళ్ళను ఐడెంటిఫై అయితే చేయలేని పరిస్థితి ఉంది. రెస్క్యూ టీమ్స్ అన్ని పూర్తి స్థాయిలో ఆ టన్నెల్ లోపలికి వెళ్లి ఆ కార్యాచరణ అయితే మొదలు పెట్టాయి. దీనికి సంబంధించి ఆ నీటిపారుదల శాఖ మంత్రి తుమ్మల కృష్ణ ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు జూపల్లి కృష్ణారావులు కూడా దగ్గరుండి పనులైతే పర్యవేక్షిస్తున్నటువంటి సందర్భం ఉంది. మరోవైపు భారీ స్థాయిలో టన్నెల్లో నీటి ఊటలు ఊరుతుండటంతో బురద కూడా బాగా పేరుకపోయినట్టు కూడా ఆ అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఆ ఏదైతే నీటి ప్రవాహాన్ని ఆపితే తప్ప లోపలికి వెళ్ళలేని పరిస్థితి అయితే ఇప్పటికైతే అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రెస్క్యూ టీమ్స్ కూడా ముందుకు వెళ్ళలేని పరిస్థితి అయితే కొనసాగుతున్నది. అయితే ఈ ఎనిమిది మంది కార్మికులను పూర్తి స్థాయిలో రక్షించేందుకు అధికారులు పూర్తి స్థాయి ఆ ఏదైతే సహాయ చర్యలు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావులు, జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఆ ఏదైతే మా సింగరేణి రెస్క్యూ టీమ్స్, తర్వాత మా ఫైర్ ఇంజిన్ సిబ్బందితో పూర్తి స్థాయి సమీక్ష అయితే నిర్వహించారు. దీనికి సంబంధించి ఒక నిర్ణయానికి అయితే వచ్చి ఆ టన్నల్ లోపలికి ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది అయితే వెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. మరోవైపు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్ ఐదో కిలోమీటర్ వద్ద ఆ పూర్తి స్థాయి నీటి మట్టం, భారీ స్థాయిలో నీటి మట్టం ఉండడంతో దాదాపు ఆ మూడు వేల ఐదు వందల లీటర్లు పర్ అవర్ గా ఆ మోటార్లు బయటికి కొట్టుతున్న కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది ఆ ఎప్పటి వరకు ఈ నీటి ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో ఆ బయటికి పంపించేస్తారు, ఇంకా క్లారిటీ అయితే రాలేదు. దీనికి సంబంధించి అధికార అధికారులు అయితే ఆ నీటి ప్రవాహాన్ని ఎప్పటికప్పుడు బయటికి అయితే పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఏదైతే ఎన్డీ రెస్క్యూ టీమ్స్ పూర్తి స్థాయిలో ఆ నీటి ప్రవాహం తగ్గితే తప్ప లోపలికి వెళ్ళలేని పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికైతే ఆ అధికారులు పూర్తి స్థాయి సహాయ చర్యలు నిమగ్నమై ఉన్నారని కూడా మనం చెప్పొచ్చు. అయితే మరోవైపు ఈ ఎనిమిది మంది కార్మికులు, ఎనిమిది మంది ఇద్దరు ఇంజనీర్ల కుటుంబ సభ్యులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తమ వారి జాడ ఏదైతే ఆచూకీ ఇంకా లభ్యం కాకపోవడంతో వారు తీవ్ర మనోవేదనకైతే గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అధికారులకు వాళ్ళు వేడుకుంటున్నటువంటి పరిస్థితి కూడా సూపర్లను ఆ ఏదైతే కట్టిపడిస్తున్నటువంటి అదైతే ఉంది. చూపర్లు కూడా ఏదైతే వారి రోదనలు మిన్నంటాయని కూడా చెప్పొచ్చు. మరోవైపు అధికారులు వారికి అయితే హామీ ఇస్తున్నారు, త్వరలోనే వారిని బయటికి తీసుకొస్తామంటూ కూడా వారి కుటుంబాలకైతే భరోసా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎప్పటికప్పుడు తనకు నివేదికను సమర్పించాలి. ఆ తర్వాత దీనికి సంబంధించి ఆ ఆర్మీ ఏదైతే దేశం సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆర్మీని రెస్క్యూ టీమ్స్ పంపించింది. మరోవైపు దీనికి టన్నెల్ చుట్టూ ఆ ఏదైతే ఆర్మీకి సంబంధించిన హెలికాప్టర్లు కూడా ఇప్పుడే వచ్చి చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పూర్తి స్థాయి సహాయ చర్యలు చేపట్టి త్వరలోనే వారిని బయటికి తీసుకొస్తామంటూ కూడా అధికారులు చెప్తున్నారు.
Right, thank you Pradeep.